నమస్తే బాబు, ఏం పేరు బాబాయ్?
కొండ జీసీ కొండ.
బాబాయ్, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్ గారి పరిపాలన ఎవరికి ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ మామూలు పెన్షనర్లు ముఖ్యంగా చాలా కష్టంగా ఉంది. ఆయన చేసిన ప్రమాణాన్ని ఏది నెరవేర్చలే.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
ఏం జరిగితే ఏం జరగలే.
ఇక్కడ లోకల్లో మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది?
ఆయన భారీ ఆయన ఎమ్మెల్యే ఏం చేస్తాడు పాపం, పైనుంచి ఫండ్స్ రాకపోయా ఆయన చేసేది ఏముంది? ఈయననే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా ఎమ్మెల్యేలు పరిస్థితి.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అన్నా రాంబాబు గారు ఎనభై మూడు వేల మెజారిటీతో గెలిచారు. మెజారిటీ దగ్గర న్యాయం నియోజకవర్గ ప్రజలకు చేశారంటారా?
ఆయన చేతులు సొంత డబ్బు పెట్టి చేయడు కదా, గవర్నమెంట్ నుంచి ఫండ్స్ లేకపోయా ఆయన ఏం చేస్తాడు? ఆయన నీతిపరుడు ఒప్పుకుంటాం మేము. కానీ ఆయన గవర్నమెంట్ డబ్బు రాకుండా ఏం చేస్తాడు? ఆయన ఆయన సొంత డబ్బులు పెట్టలేడు కదా.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఇక్కడ ఎమ్మెల్యేగా అశోక్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
జరిగింది,
జరిగిందా?
ప్రతి గ్రామంలో జరిగింది, అన్నీ బాగానే జరిగింది ఆయన టైం. అంటే అప్పుడు గవర్నమెంట్ నుంచి డబ్బు వస్తుంది, ఆయన డెవలప్ చేసింది. ఈయన ఈ గవర్నమెంట్ డబ్బు రాలేదు కాబట్టి ఈయన ఏం చేయలే.
గిద్దలూరు నియోజకవర్గం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అభివృద్ధి చెందిందా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు మధ్య అభివృద్ధి చెందిందా?
పద్నాలుగు టు పంతొమ్మిది వరకు అభివృద్ధి జరిగింది,
జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు మాట్లాడుతూ వెలుగోడు ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పేసి మాట్లాడారు. అది ఎంత మట్టికి నెరవేర్చారంటారు?
నెరవేర్చలే. ఆయన టర్మ్ మటుకు కాదు, వచ్చే టర్మ్ అవుతుందో కాదో తెలియదు.
అంటే ఈ రెండు వేల ఇరవై మూడు కల్లా అవుతుందంటారా?
కాదు, ఇరవై నాలుగు మా ఆయన మళ్ళీ ఒకవేళ అయితే ఏమైనా చేస్తాడో కానీ ఈ ఈ ఫస్ట్ టర్మ్ ఆయన చేయలేడు.
రెండు వేల ఇరవై నాలుగులో గిద్దలూరు నియోజకవర్గం నుంచి ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
టీడీపీ గెలిచే అవకాశం.
నా నమస్తే అన్న, ఇక్కడ గిద్దలూరు ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది?
అలా ముఖ్యమంత్రి గారి పనితీరు ఏ విధంగా ఉందో ఎమ్మెల్యే గారి పనితీరు అదే ఆ విధంగా ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన కాడి నుంచి కూడా గిద్దలూరు ఏ రకంగా కూడా అభివృద్ధి చెందలేదు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలో వేసినటువంటి రోడ్లు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, లేదా సైడ్ కాలువలు కావచ్చు, పింఛన్లు కావచ్చు, ఏమైనా కానీ అవే తప్ప ఎలాంటి డెవలప్మెంట్ అనేది లేదు. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో కాదు ముత్తుముల అశోక్ రెడ్డి గారు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గిద్దలూరికి ఒక నీటి సమస్య అయితే ఉన్నది. ఆ నీటి సమస్య కోసము వంద కోట్లు తీసుకొచ్చి రామన్న కథ నుంచి పైప్ లైన్ వేయించి శాశ్వత పరిష్కారాన్ని చేయాలని చెప్పేసి ఒక ప్రణాళిక రచిస్తే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఎమ్మెల్యే గారు దాన్ని రద్దు చేసి పక్కనేశారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు అదే ప్రాజెక్టును మళ్ళీ చేయాలని చెప్పేసి చేస్తున్నారు. అంతే తప్పితే వేరే ఇతర ఇతర ఎలాంటి డెవలప్మెంట్ అయితే లేదు. అదొకటి. వాళ్ళ పార్టీలో కూడా గ్రూప్ రాజకీయాలు, గ్రూపు తగాలు ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకు వీళ్ళు ఏమి చేయలేకపోతున్నారు.
నా మనం చూసుకున్నట్లయితే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అన్న రాంబాబు గారు ఎనభై మూడు వేల మెజారిటీతో గెలిచారు. అంత మెజారిటీ ఇచ్చిన ప్రజలకి అభివృద్ధి ఏమి చేయలేదంటారు అసలు?
ఏమీ చేయలేదు. అదే నేను చెప్పాను కదా, ఆ రోజు జనాలు ఒక యువత కూడా ఏం చేస్తారు, ఏం చేస్తారు, ఏదో చేస్తారు వీళ్ళు ఏదో అని ఒక భ్రమలోకి ప్రజలు కూడా ఆ రోజు మోసపోయి వాళ్ళు చెప్పిన అబద్ధపు హామీలను నమ్మి మోసపోయి ఓట్లేశారు. ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పాడు, తెచ్చాడా? సిపిఎస్ రద్దు చేస్తామని చేశాడా? నలభై ఐదేళ్ళ వాళ్ళకే పింఛన్లు ఇస్తా అని చెప్పాడు, ఇచ్చాడా?
మంచినీళ్ళ ప్రాజెక్టు వెలుగొడుతుంది.
చెప్తాను. అదే అదే కాకుండా మరి ఈ ఎమ్మెల్యే గారికి చిత్తశుద్ధి ఉన్నట్లయితే మనకు ఏదైతే ఈ పశ్చిమ ప్రాంతమైనటువంటి గిద్దలూరు ప్రాంతానికి తాగునీటికి సాగునీటికి ఇబ్బందిగా ఉంది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయినట్లయితే మరి మనకు తాగునీరు సాగునీరు బాగా వచ్చిండేది కదా. ఎందుకు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళేసి మీరు మాకు వెలుగొండ ప్రాజెక్టును త్వరగతిన పూర్తి చేసి మా ప్రాంతానికి నీళ్ళు ఇవ్వండి, మా రైతులకు నీళ్ళు ఇవ్వండి అని ఎందుకు అడగలేదు? రైతులకు మేలు చేయాలి, గిద్దలూరు ప్రాంతానికి అభివృద్ధి చేయాలి, మేలు చేయాలంటే మరి ఎందుకు చేయలేకపోయాడని చెప్పేసి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను.